ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజు తొలి సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఇదే సమయంలో శని అమావాస్య కూడా ఏర్పడబోతుంది. ఈ శని అమావాస్య రోజున ఎలాంటి నియమాలను పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే రోజున సూర్యగ్రహణం అలాగే అమావాస్య ఏర్పడడం చాలా అరుదుగా జరుగుతుంది. మన భారత కాలమానం ప్రకారం సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిది రాత్రి ఆరు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టు చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. అమావాస్య రోజున రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. అమావాస్య తిథి సమయంలో ఎక్కువగా భూమిపైన దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఈ దుష్ట శక్తులు మన ఇంట్లోకి ప్రవేశిస్తే మన కుటుంబంలో ఎన్నో సమస్యలు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అంతా మంచే జరుగుతుందని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున ముఖ్యంగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా గ్రామ దేవతలను పూజిస్తే ఇంకా మంచిది. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం లక్ష్మీ దేవియే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ రోజున ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఉన్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అమావాస్య రోజున తులసి మొక్కను పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. తిన్నా తరగని ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. తులసి మొక్క ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనెను పెట్టకూడదు. ఇది అనారోగ్యాలకు దారితీస్తుంది. గుమ్మడికాయకు ఎన్నో దైవశక్తులు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మం ముందు గుమ్మడికాయ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దీంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అంతేకాకుండా మీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు గుమ్మానికి ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోయి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది.
క్షణాల్లో మీ ఇంటికి పేదరికం తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే చాలా మంచిది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. ఎవరైతే అమావాస్య రోజున దిష్టి తీసుకుంటారో వారికి ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ముఖ్యంగా అమావాస్య రాత్రి సమయంలో ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు. రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. మీ ఇంట్లోకి చెడు శక్తులు అడుగు పెడతాయి. మరీ ముఖ్యంగా ఈ శని అమావాస్య రోజున ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఒకవేళ నిద్రపోతే మీ ఇల్లు కటిక పేదరికంతో నిండిపోతుంది. అమావాస్య రోజున మాంసాహారం అస్సలు తినకూడదు. జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదగాలనుకునేవారు ఈ అమావాస్య రోజున గోమాతను పూజించండి. అమావాస్య రోజున గోవును పూజిస్తే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ అమావాస్య రోజున ఒక గాజు గిన్నె నిండుగా ఉప్పు వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టండి. అమావాస్య గడియలు ముగిసిన తరువాత రోజు ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. అమావాస్య రోజున ఈ పరిహారాన్ని చేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అమావాస్య రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించడం, గోర్లు తీసుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త వస్త్రాలను ధరించకూడదు. అలాగే కొత్త పనులను కూడా ప్రారంభించకూడదు. ముఖ్యంగా ఈ అమావాస్య రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులను కట్టుకుంటే మీ ఇంటికి ఉన్న గ్రహ పీడలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. బీరువాను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం, గోధుమలు, చీపురును కొనకూడదు. వీటి వల్ల మీ కుటుంబానికి కీడు సంభవిస్తుంది. అమావాస్య రోజున దేవుడి పటాలను శుభ్రం చేయకూడదు. ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేస్తే క్రమం క్రమంగా డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజు ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు.
ముఖ్యంగా ఈ రోజున భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ అమావాస్య రోజున నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసి శనిదేవుడి ముందు దీపారాధన చేస్తే ఎలినాటి శని దోషాలు అన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. దీంతో మీ జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఈ అమావాస్య రోజున మీ శక్తి కొలది పేదవారికి నల్ల నువ్వులు, నల్ల దుప్పట్లు, నల్ల బట్టలను దానం చేయాలి. ఈ రోజున చేసే దానాల వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అమావాస్య రోజున పవిత్రమైన పుణ్యనదుల్లో స్నానం చేయడం, పూర్వీకులకు తర్పణం ఇవ్వడం, పిండ ప్రదానాలు చేయడం వల్ల మీ పూర్వీకులు ఎంతో సంతోషించి వారి ఆశీర్వాదం ఎల్లవేళలా మీ కుటుంబం పైన ఉంటుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.